హాయ్ అండి, welcome to Padmaja's kitchen. ఈరోజు నేను సొరకాయ పప్పు చేస్తున్నాను. దీనికోసం ఒక గ్లాసు కందిపప్పు నానబెట్టేసుకొని నా కందిపప్పు మునిగే వరకు నీళ్ళు పోసి పెట్టుకున్నాను. దీంట్లో ఒక ప్లేట్కి సొరకాయ కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న సొరకాయ వేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. పప్పులో ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూను కారము వేసుకొని కుక్కరు మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ రానిచ్చే వరకు పప్పుని ఉడకనివ్వాలి. చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసేసి అదిగోండి పప్పు అంతా ఉడికింది. ఈ పప్పుని వేనుపుకోవటమే. దీంట్లో ఒక స్పూను కల్లుప్పు, ఒక స్పూను చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. చింతపండు వేసేసుకున్నాను. చింతపండు వేసుకుని నానబెట్టుకోకపోయినా పర్వాలేదు. ఫస్ట్ కుక్కర్ మనం పప్పు ఉడికిచ్చేటప్పుడైనా వేసుకోవచ్చు చింతపండు. అదిగోండి వేసుకొని ఒకసారి బాగా ఇదంతా కలిపేసేసుకొని పప్పుని బాగా ఎనుపేసుకొని తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండలు పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు కొట్టేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో తాలింపు గింజలన్నీ వేసేసుకొని ఇవి బాగా చిటపటమని వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు గిల్లేసేసుకోవాలి. ఇవి కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం ఇంగ వేసుకొని కొంచెం ఇంగవ కూడా కొంచెం ఇది దోరగా వేగిన తర్వాత ముందుగా మనము ఎనుపు పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పుని దీంట్లో తిరగబోసేసుకోవటమే ఈ తాలింపులో. చాలా టేస్ట్గా ఉండిద్ది సొరకాయ పప్పు, ఒంటికి చలవ కదా, బాగుంటుంది. సమ్మర్లో చేసుకుంటే కొంచెం ఈ సమ్మర్లో కొంచెం చలవ చేసే పదార్థాలే చేసుకోవాలి కదా, సొరకాయ పప్పు కూడా మంచిదే. ఇదిగోండి తాలింపు దీంట్లో తిరగబోసేసుకొని మూత పెట్టేసుకొని ఆ తాలింపు కొంచెం పప్పుకు పట్టే వరకు మూత పెట్టుకొని ఇప్పుడు కొంచెం ముందుగా ఎన్ని పెట్టేసుకున్నాను కదా కుక్కర్లో కూడా కొంచెము అదంతా నీళ్ళు వేసుకొని అదంతా దీంట్లో వేసేసుకోవాలి. పప్పుని బాగా ఒకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇది కొంచెం పప్పు ఉడకాలి. తాలింపు వేసి అమ్మటే ఆపకూడదు, టేస్ట్ ఉండదు, పచ్చిగా ఉంటుంది పప్పు. కొంచెం తాలింపు వేసిన తర్వాత ఇదంతా బాగా ఉడికిన దాకా ఉంచుకోవాలి. కొంచెం ఉప్పు ఉప్పు చూసి చెప్తాను ఎట్లా ఉందో. కొంచెం ఉప్పు పట్టిద్ది.
కొంచెం వేసుకొని ఇప్పుడైతే కరిగిద్ది. కల్లుప్పు ఇప్పుడు వేసినా కూడా కరిగిద్ది. కొంచెం కల్లుప్పు వేసేసుకొని అంతా కలబెట్టేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఇదిగోండి ఇట్లాగా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా కొంచెం సిమ్లో లో లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని పప్పుని ఉడకనిచ్చాలి. అయిపోయింది గుమగుమలాడే సొరకాయ పప్పు. ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను. చాలా ఈజీగా అయిపోతుంది. చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇట్లా చేసుకుంటాను. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.